Hello everyone, welcome to my channel. రెగ్యులర్గా చేసుకునే పకోడీ కాకుండా స్వీట్ కార్న్తో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం రెండు స్వీట్ కార్న్ని తీసుకొని ఈ విధంగా నైఫ్తో కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అందులోకి అరకప్పు వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. అలాగే అరకప్పు వరకు శనగపిండిని కూడా తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ వరకు మిరియాల పొడిని తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు బటర్ని తీసుకొని వీటన్నింటిని కూడా బాగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం ఏమి లేదండి. మీకు కొద్దిగా పొడి పొడిగా అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక వీటిని చిన్న చిన్నగా బాల్ సైజులో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేదంటే పైన మాడిపోతుంది, లోపల పిండి పిండిగానే ఉంటుంది. వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే పైన మాడిపోతాయి, లోపల పిండిగానే ఉంటుంది. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువేమీ పీల్చుకోవండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. అదేవిధంగా మిగిలిన పకోడీలన్నింటినీ కూడా వేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ గట్టి పకోడా అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇది పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.